బంగారు వజ్రాభరణాల విక్రయంలో వినియోగదారుల నమ్మకాన్ని చూరగొంటున్న జోయాలుక్కాస్ ఇన్క్రెడిబుల్ జువెల్లరీ సేల్ ప్రారంభించింది. అన్ని బంగారు, వజ్ర, సిల్వర్ జ్యువెలరీ మేకింగ్ ఛార్జీలపై ఫ్లాట్ 50% డిస్కౌంట్ను ఈ ఏడాది కూడా అందిస్తున్నారు. ఈ ఆఫర్తో సంపత్ వినాయక టెంపుల్ రోడ్లోని జోయాలుక్కాస్ షోరూంకు కస్టమర్ల తాకిడి పెరిగింది.
నమ్మకం, నాణ్యత, నవ్యత కలబోసిన బంగారు వజ్రాభరణాల విక్రయానికి వన్ స్టాప్ షాపింగ్గా జోయాలుక్కాస్ వినియోగదారుల మదిలో చెరగని ముద్ర వేసుకుంది. లేటెస్ట్ కలెక్షన్, వెడ్డింగ్ కలెక్షన్ ఇలా అన్ని తరగతులకు సంబంధించిన బంగారు వజ్రాభరణాలు, ప్రీషియస్ సిల్వర్ జ్యువెలరీ షోరూంలో అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ కలెక్షన్ కస్టమర్ల మదిని దోచుకుంటోంది. ప్రతి ఆభరణం ఓ ప్రత్యేకతను సంతరించుకుంటుంది. వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా ఆభరణాలను అత్యంత నాణ్యతతో నమ్మకమైన ధరలకు అందిస్తున్నారు. జోయాలుక్కాస్ వరల్డ్స్ ఫేవరెట్ జ్యువెలర్గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. సంపత్ వినాయక టెంపుల్ రోడ్లోని జోయాలుక్కాస్ షోరూంలో బంగారు, వజ్ర, ప్రీషియస్ సిల్వర్ జ్యువెలరీ మేకింగ్ ఛార్జీలపై ఫ్లాట్ 50% డిస్కౌంట్ను జూలై 14వ తేదీ వరకు వినియోగదారులకు అందిస్తున్నారు. ఈ ఆఫర్తో కూడిన ఇన్క్రెడిబుల్ జ్యువెలరీ సేల్ను టీడీపీ నేత Mallanaidu, assistant manager GG Mohan, manager జిదేశులతో కలిసి ప్రారంభించారు. బ్రోచర్ను కస్టమర్ల సమక్షంలో ఆవిష్కరించారు. జోయాలుక్కాస్ ప్రతి ఏడాది మోస్ట్ అట్రాక్టివ్ ఆఫర్గా అన్ని ఆభరణాల మేకింగ్ ఛార్జీలపై ఫ్లాట్ 50% డిస్కౌంట్ను అందించడం ఎంతో ఆనందంగా ఉందని కస్టమర్లు చెబుతున్నారు. 15 ఏళ్లుగా ఈ షోరూంతో తమకు అనుబంధం ఉందని, ఈ ఆఫర్ కోసం ఎదురు చూస్తుంటామని చెప్పారు.
నా పేరు ఉమామహేశ్వరి అండి. నేను ప్రత్యేకంగా అనకాపల్లి నుంచి వస్తాను. ఎవ్రీ ఇయర్ 50% అనగానే మాకు ముందుగా వాళ్ళు ఫాలోఅప్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వస్త్రధారణ అనేది అంటే మన వస్త్రాలు ఎలా అలంకరించుకుంటామో దానికి తగిన నగలు మనకి చాలా బాగా అవైలబుల్ అవుతాయి. మీరు ఎవరైనా మార్చుకోవాలనుకుంటే ఈ 50% అనేది చాలా జెన్యూన్ అండి. ఎంత జెన్యూన్ అంటే నేను సుమారుగా ఒక 15 సంవత్సరాలుగా జోయాలుక్కాస్ కస్టమర్ని. ప్రతి చిన్న విషయాన్ని, ఈవెంట్ని నేను జోయాలుక్కాస్తో సెలబ్రేట్ చేసుకుంటాను. మీ ఇంటి ఆడపిల్లలకి సౌభాగ్యం కలగాలన్నా సరే, అంటే ఒకటి కొనుక్కున్న చోట ఇంకో 10-15 కొనుక్కుంటూ ఉంటాము. చాలా ఆనందకరమైన జాయ్ అనేది దాని పేరులోనే ఉంది, నగలకి ఎలా ఉందో అదేవిధంగా నిజంగా జాయ్ కలిగిస్తాయి వాటి ఆభరణాలు కూడా మనకు అంత అందంగాన. సో మీరందరూ కూడా ఈ 50% ఖచ్చితంగా వినియోగించుకోవాలని, మీ పాత నగలు కూడా చక్కగా మార్చుకుని కొత్త నగలుగా చేసుకోవచ్చు. దీనివల్ల అయితే ప్రత్యేకమైన నష్టం అంటూ ఏముండదు. ఖచ్చితంగా జెన్యూన్గా 50% అనేది తరుగు మీకు దొరుకుతుంది జాయ్లో. మీరందరూ త్వరపడండి, వచ్చి కొనుగోలు చేయండి.
SDV channel వారికి నా పేరు వెంకట్ అండి. నేను విశాఖపట్నం జిల్లా అనకాపల్లి గ్రామం నుంచి వచ్చాను. జోయాలుక్కాస్ ఇంటీరియర్ కానీ గోల్డ్ కానీ అన్ని ఐటమ్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. వీళ్ళు ఇచ్చిన ఆఫర్ కూడా ఫ్లాట్ 50 అంటే అనుకున్నాం, ఐటమ్ మీద 50% అనుకున్నాం. వచ్చిన తర్వాత తెలిసింది వ్యాట్ మంజూరు మీద కూడా 50% ఇస్తున్నారు. 10% లో బిలో ఉన్న ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. చూసి మీరు ఎంచుకొని కొనుక్కోదగ్గ ఐటమ్స్ అన్నీ చాలా మటుకు ఉన్నాయి జాయ్లోని. నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా వచ్చి ఒకసారి వీక్షించి కొనాలని కోరుకోవడం అంటే ఇది నేను షాప్తో నాకు ఎటువంటి సంబంధం లేదు, యాజ్ ఏ కన్జ్యూమర్గా చెప్తున్నాను.
తమ షోరూంలో బంగారు, వజ్ర, ప్రీషియస్ సిల్వర్ జ్యువెలరీ మేకింగ్ ఛార్జీలపై 50% ఫ్లాట్ డిస్కౌంట్ అందిస్తున్నామని Joyalukkas showroom assistant manager GG Mohan తెలిపారు. ఈ ఆఫర్ జూలై 14వ తేదీ వరకు ఉంటుందని వెల్లడించారు. ఈ అవకాశాన్ని కస్టమర్లు వినియోగించుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మోహన్ అండి. Joyalukkas making charge flat 50% మనకి తరుగులో డిస్కౌంట్ పెట్టడం జరిగింది. అన్ని రకాలు గోల్డ్ కానీ, డైమండ్స్ కానీ, ప్లాటినం కానీ, అన్కట్ డైమండ్స్ కానీ, సిల్వర్లో ప్రతి వాటిట్లో ఒకటే కాకుండా అన్ని ప్రతి వాటిట్లో 50% ఫ్లాట్ 50% పెట్టడం జరిగింది. అదే కాకుండా మనకి మోడల్స్ అనేది ఇప్పటి వరకు ఉన్న మోడల్స్ కాకుండా అన్ని రకాలు ప్రతి వాటిట్లో కలెక్షన్స్ అనేది, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేది ఎక్కువ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ 50% ఆఫర్ పెట్టినప్పుడు కస్టమర్స్ వాకిన్స్ అనేది చాలా మటుకు ఒక్కొక్క ఇయర్ బై ఇయర్ చాలా మటుకు పెరుగుతూ వస్తుంది. సో అందుకోసమే కస్టమర్కి అన్ని రకాల కలెక్షన్స్ అందించడం మా బాధ్యత కాబట్టి ప్రతి దాంట్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చాలా పెంచాము. మీకు ఈ ఆఫర్ అనేది జూన్ 14th, అంటే ఈ జూన్ 14th నుంచి వచ్చే నెల 14 వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుందండి. కస్టమర్స్ అందరూ విశాఖపట్నం జోయాలుక్కాస్ విశాఖపట్నం బ్రాంచ్కి కంపల్సరీగా విజిట్ చేయండి. ఈ ఆఫర్ని మీరు
అత్యంత ఆకర్షణీయమైన ఆఫర్ను అందుబాటులోకి తీసుకురావడంతో ఆసిల్మెట్ట రోడ్లోని జోయాలుక్కాస్ షోరూం కొనుగోలుదారులతో కోలాహలంగా మారింది. తమకు నచ్చిన ఆభరణాలను వినియోగదారులు సొంతం చేసుకుంటున్నారు.